అపోస్తుల కార్యాల గ్రంథము పదిహేడవ అధ్యాయము అపోస్తుల కార్యాల గ్రంథము పదిహేడవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలు ఒకసారి చూద్దాం. వారు అంపిఫొలి అపోలోనియు పట్టణముల మీదకు వెళ్ళి థెస్సలోనికకు వచ్చిరి. అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి నుండెను గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి వద్దకు వెళ్ళి క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తనియు లేఖనములో నుండి దృష్టాంతరములను ఎత్తి విప్పి చెప్పుచు వారితో మూడు విశ్రాంతి దినములు తర్కించుచుండెను. వారిలో కొందరును భక్తిపరులకు గ్రీసు దేశస్థులు చాలామందియు ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకుని పౌలుతోనూ శీలతోనూ కలుసుకొనిరి. అపోస్తుడైన పౌలు తన సువార్త మూడు దండయాత్రలో ఇది రెండవ సువార్త దండయాత్ర. ఈ రెండవ సువార్త దండయాత్రలో ఆయన ఎక్కడికి వచ్చారు అంటే ఇక్కడ రాయబడినటువంటి మాట అంపిఫోలి అంపిఫోలి అపోలోనియా పట్టణముల మీదుగా వెళ్ళి థెస్సలోనికకు వచ్చారు. ఏ పట్టణానికి వచ్చారమ్మా? థెస్సలోనిక అనేటువంటి పట్టణానికి వచ్చారు. ఈ థెస్సలోనిక పట్టణం గురించినటువంటి చరిత్ర ఒక నిమిషము లేదా రెండు నిమిషాలు చెప్తాను మీకు అర్థమవటం కోసం. ఈ థెస్సలోనిక పట్టణం అనేది పురాతనమైనటువంటి పట్టణాలు మాసిదోనియాలో ఒక మూడు ఉంటే ఆ మాసిదోనియాలో ఉన్నటువంటి మూడు పురాతన పట్టణాల్లో ఇది ఒకటి. ఈ థెస్సలోనిక కూడా సీపోర్టుకు దగ్గరగా ఉంది. రెండవది కేవలం వాడరేవు మాత్రమే కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి రోమ్కి వెళ్ళాలంటే కంపల్సరీగా ఈ థెస్సలోనిక పట్టణం మీదగానే వెళ్ళాలి. అక్కడ ఉన్నటువంటి రాజధాని. రెండవది మతపరంగాను ఆధ్యాత్మిక పరంగాను రోమ్ అనేది అక్కడ బాగా డెవలప్ అయినటువంటి ఆ చుట్టుపక్కల దేశాలన్నిటికీ మెయిన్ అనమాట. అది ఏ పని మీద వెళ్ళినా రోమ్ వెళ్ళాలి. రోమ్ వెళ్ళాలంటే వయా ఈ థెస్సలోనిక మీదగానే వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ వాడరేవు ఉంది కాబట్టి. ఆ విధంగా ఈ థెస్సలోనిక అనేది ఇప్పుడే కాదు, అప్పుడే బాగా డెవలప్ అయింది. అప్పుడే సుమారుగా రెండు లక్షల మంది ఆ థెస్సలోనిక అనేటువంటి పట్టణంలో నివసిస్తూ ఉండేవారు. అసలు ఈ థెస్సలోనిక ధనమైనటువంటి ధనికమైనటువంటి ప్రాంతమే అప్పటికే. ఈ థెస్సలోనిక చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటికీ మాసిదోనియా హెడ్ క్వార్టర్. మాసిదోనియా అనేటువంటి ప్రాంతాన్ని ఒక రాజు అప్పుడు పరిపాలిస్తూ ఉన్నాడు. పేరు కషాండ. అమ్మ కషాండ అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ పరిపాలించేటువంటి క్రమంలో మనము బబులోను చెర రాజుల గ్రంథాలు మనం చదువుతూ ఉన్నాం కదా. ఈ బబులోను చెర అనేటువంటి సమయంలో అలెగ్జాండర్ the great ఈ ప్రాంతానికి వచ్చాడు. అలెగ్జాండర్ the great గెలిచినటువంటి సందర్భంలో కషాండ అలెగ్జాండర్తో ఒక ఒడంబడిక, ఒక ఒప్పందం ఏర్పాటు చేసుకున్నారు. అది ఏంటి అంటే, అలెగ్జాండర్ the great యొక్క చెల్లెలు ఈ కషాండ వివాహం చేసుకోవటం. ఆ అలెగ్జాండర్ the great యొక్క చెల్లి పేరు షాలోనిక. ఏం పేరమ్మా? షాలోనిక. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ ప్రాంతాన్ని ఇంకొంచెం డెవలప్ చేసి కొన్ని భవనాలు, కొన్ని పార్కులు, సీపోర్టుకు సంబంధించి కొన్ని వంతెనలు, ఇలాంటి రీమోడిఫికేషన్ చేసి సుందరీకరణ చేసి ఆ ప్రాంతం అన్నిటికీ షాలోనిక పట్టణం అనే పేరు పెట్టాడు. అలా మిస్సెస్ పేరు మీదగా ఏం పట్టణం అమ్మా? షాలోనిక. క్రమక్రమముగా క్రమక్రమముగా షాలోనిక అయ్యా థెస్సలోనిక పట్టణమైంది. పౌలు సీల తన రెండవ సువార్త దండయాత్రలో ఎక్కడికి వచ్చారు అంటే థెస్సలోనిక అనేటువంటి పట్టణానికి వచ్చారు. పట్టణానికి వచ్చి అక్కడ ఎన్ని రోజులు ఉన్నారంటే మూడు వారాలు ఉన్నారు. ఎన్ని వారాలమ్మా? మూడు వారాలు ఉన్నారు. ఈ మూడు వారాల క్రమంలో ప్రతి సబ్బాతు దినాన్న పౌలు సీల మందిరము యొద్దకు వచ్చి క్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం చదివాము కదా, ఇక్కడ రాయబడిన మాట, అక్కడ యూదుల సమాజ మందిరం ఒకటి ఉండెను గనుక పౌలు తన వాడుక చొప్పున సమాజపు వారి యొద్దకు వెళ్ళి ఏం చెప్తున్నాడంటే, మీ ఊరు భలే ఉంది, చక్కగా కట్టారు, మీ ఊర్లో చాలా మంచి మంచి భవనాలు ఉన్నాయి, ఏంటి ఇంత డెవలప్ అవుతుంది కారణము, ఇలాంటి విషయాలు మాట్లాడాల. ఏం మాట్లాడాడు అంటే, క్రీస్తు శ్రమపడి మృతులలో నుండి లేచుట ఆవశ్యకమనియు నేను మీకు ప్రచురము చేయు యేసే క్రీస్తు అయి ఉన్నాడనియు లేఖనములలో నుండి ఏం చెప్తున్నాడమ్మా? దుష్టా అంటే లేఖనములో వచనాలను ఎత్తి అక్కడ వారందరికీ సువార్తను ప్రకటించాడంట. ప్రెసిడెంట్ హల్లెలూయా. వారు ఎవరయ్యా అంటే ప్రముఖులు.
డబ్బున్న వాళ్ళు. రెండవది వాళ్ళు ఎవరు అంటే యూదులు. ఎవరమ్మా? యూదులు వేరు, క్రైస్తవులు వేరు. అమ్మా యూదులు వేరు. యూదులు కేవలం ధర్మశాస్త్రమే గట్టిగా పట్టుకునే వాళ్ళు, ఇంకా క్రీస్తు రాలేదు అనేటువంటి ఆలోచనలు ఉన్నవారు. పౌలు ఎలా చెప్తున్నాడంటే క్రీస్తు వచ్చేసాడు అని లేఖనములు ఎత్తి చూపుతూ ఉన్నాడు. ఇక జరిగినటువంటి సందర్భం ఏమిటంటే ఆ మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్తాను. నాలుగో వచనంలో వారిలో కొందరును భక్తిపరులకు గ్రీసు దేశస్తులలో చాలామంది, అక్కడ రాయబడిన చక్కటి మాట చూడండి, ఘనత గల స్త్రీలలో అంటే డబ్బున్నటువంటి స్త్రీలలో చాలామంది ఏం చేశారమ్మా? ఎస్, పౌలు చెప్తున్నటువంటి మాట నిజమే. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు, మరణించాడు, అమ్మ తిరిగి మూడో దినాన్ని లేచాడు, ఆయనే ఈ బైబిల్ ఉన్నటువంటి వ్యక్తి అని చాలామంది తెలుసుకుని ఏం చేస్తారో తెలుసమ్మా? పౌలు శీలతో కలుసుకొనిరి. మీన్స్ అక్కడ ఒక సంఘముగా ఏర్పాటు చేయబడిరి. థెస్సలోనిక సంఘం అటువంటి మీరు వినేదాన్ని బట్టి ఏడు లక్షణాలు చెప్పి నేను ముగించేస్తాను. మొదటిది థెస్సలోనిక రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్న థెస్సలోనికీయుల సంఘమునకు పౌలును సిల్వానును తిమోతియును శుభమని చెప్పి ఉరాయునది చాలరా. అపోస్తుల కార్యాల గ్రంథము పదిహేడవ అధ్యాయంలో మనం ఏం చెప్పుకున్నామంటే పౌలు చెప్పేటువంటి వాక్యాన్ని బట్టి అక్కడ సంఘముగా ఏర్పడయింది. రెండవ సువార్త దండయాత్రలో ఆయన అక్కడ ఎన్ని రోజులు ఉన్నాడంటే మూడు వారాలు ఉన్నారు. మూడు వారాలు అంటే ఇరవై ఒక్క రోజు ఉన్నారు. తర్వాత వేరే పట్టణానికి వెళ్ళిపోయారు. తర్వాత ఆయన మరలా థెస్సలోనిక పట్టణంలో రావడానికి అవకాశం కుదరలేదు. కుదరకపోవటం వల్ల, రావటం కుదరకపోవటం వల్ల థెస్సలోనిక సంఘాన్ని బలపరుస్తూ ఆయన ఒక లెటర్ రాశాడు. అదే పౌలు రాసినటువంటి మొదటి లెటర్, ఈ థెస్సలోనిక రాసినటువంటి మొదటి పత్రిక. మొట్టమొదటిగా రాయబడినటువంటి మాట శ్రేష్టమైన మాట, తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తు నందును ఉన్నటువంటి థెస్సలోనిక సంఘం. అమ్మా, అన్ని సంఘాలు క్రీస్తులు లేవు. అన్ని సంఘాలు ఇప్పుడు సంఘాలన్నీ ఎలా అయిపోయినాయి అంటే క్రీస్తులో ఉన్నటువంటి సంఘాలు కాదు. సంఘము మీన్స్ మనమే, అంతేనమ్మా. ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ సంఘమే, వీళ్ళందరూ కలిపే సంఘం అంటారు. అంతేకాని ఈ బిల్డింగ్ సంఘం కాదు. ఇక్కడ మనుషులందరూ సంఘము. ఈ సంఘం అంతా ఎవరి మీద ఉందంటే, ఎవరిలో నిలిచి ఉందంటే యేసుక్రీస్తు ప్రభు అందు, తండ్రి అయిన దేవుని యందు, కుమారుడైన యేసుక్రీస్తు నందు నిలిచి ఉన్నారు. కొన్ని సంఘాలు ఉంటాయి, అలా కాదు. అక్కడ ఉన్నటువంటి పాస్టర్ యందు, వాళ్ళు దేవుణ్ణి ఏమన్నా ఊరుకుంటారేమో కానీ ఆ పాస్టర్ని ఏమనంటే కనుక అస్సలు ఊరుకోరు. దేవుని మీరు ఏమని అనుకోండి, మా పాస్టర్ని మాత్రం అసలు ఏమీ అనొద్దు. అలాంటి సంఘాలు చాలా ఉన్నాయమ్మ. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఒక బ్యాచ్ ఏర్పాటు చేసుకుంటుంది. వాళ్ళనే గొప్ప చేసుకోవాలి, వాళ్ళనే పొగుడుకోవాలి, వాళ్ళకే చేసుకోవాలి. ఇక ఆయన ఏమవుతాడంటే యేసుక్రీస్తు ప్లేస్లో కబ్జా చేసి ఈ సేవ కూడా ఆ ప్లేస్లోకి వచ్చేస్తారు. ఇక ఎప్పుడు దేవుని ఊరు చేసి మా అయ్యగారు గొప్ప అండి, మా అయ్యగారు అదే అండి, మా అయ్యగారు భలే అండి, మా అయ్యగారు అబ్బో అండి, మా అయ్యగారు అయ్యో అని అంటారు. ఇక అయ్యగారే ఎక్కువైపోతారు అనమాట. కానీ ఈ థెస్సలోనిక సంఘము ఎటువంటిది అంటే అమ్మా, ఈ సంఘస్థులు అందరూ ఎందులో ఉన్నారు అంటే తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందును ఉన్నటువంటి సంఘం అన్నమాట. ఏ సంఘమైనా క్రీస్తుకు మాత్రమే బద్దులై ఉండాలి. ఇది ఆయన విలువ పెట్టి కొన్నటువంటి సంఘము. నేను రెండో పాయింట్కి వెళ్ళి నేను కొంచెం ముగించేసేటువంటి ప్రయత్నమే చేస్తాను. రెండో విషయానికి వచ్చేద్దాం. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మానక జ్ఞాపకము చేసుకుంటిమి. అమ్మ, ఏ సంఘము అయినా ఈ మూడు ఉండాలి. ఒకటి, సంఘము బిలాంగ్స్ టు క్రైస్ట్, అదంతే. రెండవది, సంఘము బలపడాలి అంటే ఒక మూడు లక్షణాలు ఉండాలి. అవి ఏంటి అనేది ఇక్కడ చూస్తే, ఒకటి ప్రేమ, రెండవది విశ్వాసము, మూడవది నిరీక్షణ. ఈ ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, ఈ బేసిక్స్ అన్నీ ఏ సంఘంలో ఉన్నాయంటే ఈ థెస్సలోనిక సంఘంలో ఉండే. పౌలు అన్నాడు, మీకు ఈ మూడు ఉన్నాయనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. అమ్మ, మరలా చెప్తున్నా, ఈ థెస్సలోనిక సంఘము పట్టణము పురాతనమైనదే, కానీ సంఘము పురాతనమైనది కాదు. ఇది కొత్త సంఘము. సంఘంలో ఉన్నటువంటి బేసిక్స్ ఏమైతే ఉన్నాయో అవి ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ. ప్రేమ సంఘములో ఒకరికొకరి మధ్య కంపల్సరీగా ఉండాలి. రెండవది అమ్మ, విశ్వాసము దేవుని యందు ఉండాలి. నిరీక్షణ, త్వరలో దేవుడు రాబోతూ ఉన్నాడు, ఈ సంఘం మధ్య ఎత్తబడుతున్నటువంటి నిరీక్షణ ఉండాలి. ఈ మూడు బేస్ అనేవి ఈ థెస్సలోనిక సంఘంలో ఉన్నాయి. ఒక మాట మీకు చూపించి నేను కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును. చాలరా. పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్న మాట, సంఘంలోనే కానీ మనుషులలో కానీ ఎన్నున్నా ఒక మూడైతే కంపల్సరీగా ఉంటాయి, అవి ఉండాలి. అవి ఏంటి అంటే ఇక్కడ చెప్తున్నాడు చూడండి, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ఆ ఉండవలసిన మూడు ఏ సంఘంలో ఉన్నాయమ్మా?
థెస్సలోనిక సంఘములో ఉన్నాయి. మొదటిది దేవునిలో ఉన్నారు, సంఘము దేవునిలో ఉంది. రెండవది ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ కలిగి ఉన్నారు. మూడవ మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. ఏడవ వచనంలోకి రండి. కాబట్టి మాసిదోనియాలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. చాలరా. మూడవ విషయం ఏమిటంటే ఈ సంఘము మాదిరి కలిగిన సంఘం. ఈ సంఘము అమ్మ మాదిరి కలిగి ఉండటం అంటే పాత సంఘాలు, పురాతన సంఘాలైతే అనుకోవచ్చు, కానీ ఇది ఏ సంఘం అమ్మా? అప్పుడే కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి క్రీస్తు విశ్వాసములో నిలబడుతున్నటువంటి ఈ సంఘము. థెస్సలోనిక, మాసిదోనియా, అకయాలో ఉన్నటువంటి దేశాలందరికీ అమ్మ వీళ్ళు మాదిరి, విశ్వాసులందరికీ ఒక మాదిరిగా ఉండటం అంటే ఈ విశ్వాసములో వాళ్ళు ఎంత బలంగా ఉన్నారో చూడండి. దట్టు అది ఎవరు చెప్తున్నారంటే పౌలు చెప్తూ ఉన్నాడు వారి గురించి. ఈ థెస్సలోనిక సంఘము ఎటువంటిది అంటే అమ్మ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు దేశాలకి ఈ థెస్సలోనికలో ఉన్నటువంటి సంఘము మాదిరిగా ఉంది. మన సంఘం ఏర్పడి చాలా సంవత్సరాలైంది, కానీ మనము ఇంకొక సంఘానికి మాదిరిగా ఉన్నామా లేదా? ఒక సంఘము మిగతా సంఘాలకి మాదిరిగా ఉండాలి. ఈ థెస్సలోనిక సంఘం అన్నట్టు సంఘము మాదిరిగా ఉండటమంటే ఎవరు? సంఘం అటువంటి విశ్వాసులు. అమ్మ ఆ సంఘంలో పలానా అమ్మ చూడండి ఎంత చక్కగా ప్రార్థన చేస్తుందో, ఆ సంఘంలో ఉన్నటువంటి పిల్లలు చూడమ్మా ఎంత చక్కగా పాటలు పాడతారు, ఆ సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు చూడండి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా అందరూ ప్రార్థన చేస్తారు, ఆ సంఘంలో వాళ్ళు చూడండి టయానికి సమయానికి వచ్చేస్తారు. ఒక మాదిరి అంటే ఒక దాంట్లో మాదిరి కాదు, సంఘము మాదిరి అంటే అన్నిట్లో మాదిరి. ఈ థెస్సలోనిక సంఘం ఏ ఒక్కటి తీసిపోని సంఘం అన్నమాట. దానికి పునాది వేసింది ఎవరు? పౌలు గారు. ఒక విషయం చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ రెండవ థెస్సలోనిక పత్రికలోనే మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. మీరు మమ్మును పోలి నడుచుకున్న వలనని మమ్మును మేము మాదిరిగా కనపరుచుకున్నటకాయే ఇలాగు చేసితిమి కానీ మాకు అధికారము లేదని చెయ్యలేదు. అమ్మ పౌలు చెప్తున్నాడు మాట ఇక్కడ, మమ్మును పోలి నడుచుకొనవలెను. ఏ ఏ విషయాల్లో నడుచుకోవాలని చెప్తున్నాడు పౌలు ఇక్కడ చెప్తున్నాడు తెలుసా? మేము ఏ విషయములలోనూ అక్రమముగా నడుచుకోలేదని ఆరో వచనంలో ఉంటుంది. రెండవది, మీ వద్ద మేము ఏమీ తీసుకోలేదని ఎనిమిదవ వచనంలో ఉంటుంది. మేము రాత్రింబగళ్ళు పనిచేస్తూ ఉన్నాము అని ఎనిమిదవ వచనంలో చివరి మాటలో చెప్తా ఉంది.
పౌలు థెస్సలోనిక సంఘం ఏర్పాటు చేయడానికి అమ్మ అక్కడ రాయబడిన మాట, రాత్రింబవళ్ళు ఏం చేశాడమ్మా? కష్టపడ్డాడంట. దేనికోసం? ఆయన పేరు కోసం కాదు సుమి. రెండవది ఆయన డబ్బు కోసం కాదు సుమి. దేనికోసమమ్మా? సంఘము కోసం. అక్కడ మంచి సంఘం ఏర్పాటు చేశాడు. అయినా ఆ సంఘం నుంచి పౌలు గారు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. అందుకే పౌలు చెప్తున్నాడు, నేను ఈ సంఘం కోసం ఎంత కష్టపడ్డానో ఇప్పుడు మీరు ఏం చేయాలి? నన్ను చూసి నన్ను మాదిరిగా పెట్టుకుని మీరు అలా చేయాలి. ఏం చేయాలి? సంఘం కోసం కష్టపడాలి. అంతేనమ్మా పౌలు చెప్పేది. మరి మనలో ఎవరైనా పౌలులాగా ఒక మాట చెప్పగలరా? నన్ను ఏ విధంగా అయితే సంఘం కోసం కష్టపడ్డానో మీరు నన్ను మాదిరిగా పెట్టుకునమని. రెండవ మాట, మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదకొండు వచ్చి మీరు చదవలసలేదు, అక్కడ రాయబడుతుంది విశ్వాసులు అందరూ కూడా మాదిరిగా ఉండాలని. ఇక్కడ అలాగే కొత్త సంఘము థెస్సలోనిక సంఘము ఆ దేశం అంతటికి ఎలా ఉందమ్మా? మాదిరిగా ఉంది. ఒకటి, సంఘము దేవుల్లో ఉండాలి. రెండవది ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ ఉండాలి. మూడవది ఈ థెస్సలోనిక సంఘము మాదిరిగా ఉంది. అమ్మ నాలుగో మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. అపోస్తులైన పౌలు థెస్సలోనిక రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి రా. మీ యొద్ద నుండి ప్రభువాక్యము, ఎవరి యొద్ద నుంచి? థెస్సలోనిక సంఘము నుంచి ప్రభువాక్యము ఎక్కడెక్కడికి వెళ్ళిందమ్మా? మాసిదోనియాలోను అకయాలోను ఏమైంది? మ్రోగేను అనేటువంటి పదము ప్రాముఖ్యమైనది. ఈ సంఘంలో ఉన్నటువంటి వాక్యము ఈ సంఘంలోనే లేదు. ఈ సంఘంలో ఉన్నటువంటి వాక్యము ఎక్కడెక్కడికి వెళ్ళిందంటే మాసిదోనియా దేశం అంతా వెళ్ళిందంట. ప్రైజ్ హల్లెలూయా. ఎక్కడ నుంచి? థెస్సలోనికల నుంచి. అంటే మాసిదోనియాలో ఇంకా సంఘాలు లేవా అంటే ఉన్నాయి. ఇంకొక చక్కటి మాట చెప్పనా? మొదటి వచనంలో పౌలు గారు ఏ ప్రాంతం నుంచి వచ్చారు అంటే ఎక్కడి నుంచి వచ్చారు? అకయ నుంచి వచ్చారు కదా. ఒకటి మాసిదోనియా వెళ్ళారు, రెండోది అకయా నుంచి వచ్చారు, అకయా నుంచి థెస్సలోనిక వచ్చారు. థెస్సలోనికలో వాక్యం అలా చెప్పారు, మాసిదోనియాలో అలాగే చెప్పారు. కానీ మాసిదోనియా అకయ విశ్వాసంలో బలపడలా. కానీ డబ్బున్నటువంటి ఈ థెస్సలోనిక సంఘం ఏమైందమ్మా? నిలబడింది. ముందు అయ్యే సంఘాలు, తర్వాత ఈ సంఘము. కానీ విశ్వాసంలో ఈ సంఘం బలపడింది. అవి ఏమైపోయినాయి అమ్మా? పడిపోయినాయి. ఇప్పుడు ఈ నిలబడినటువంటి సంఘము పడిపోయినటువంటి సంఘాలకి ఏం చేస్తుంది? వాక్యాన్ని ప్రకటిస్తుంది. ప్రెసిడెంట్ హల్లెలూయా. నా పాయింట్ అర్థమైందమ్మా? ఈ సంఘంలో ఉన్నటువంటి వాక్యము, ఈ సంఘంలో ఉన్నటువంటి నాయకులు, ఈ సంఘంలో ఉన్నటువంటి వాక్యాధ్యక్షులు ఈ వాక్యాన్ని ఎక్కడ తీసుకెళ్లారు? ఎక్కడెక్కడైతే పడిపోయాయో వాక్యములోకి ఎదిగి పడిపోయినటువంటి సంఘంలోనికి వెళ్ళి అమ్మ వాళ్ళని ఏం చేశారు? ఆధ్యాత్మికంగా బలపరిచేటువంటి ప్రయత్నం చేశారు.
థెస్సలోనిక సంఘంలాగా అమ్మ మన సంఘం కూడా సువార్త ప్రచార కేంద్రముగా ఈ సంఘం నిలబడునుగాక. ఐదోది చివరి పాయింట్ చెప్పి నేను ముగించేస్తాను. నాలుగో అధ్యాయము అంటే మొదటి థెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయము ఇప్పుడు తొమ్మిదో వచనంలోకి రండి. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనక్కర్లేదు, మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడితిరి. అలాగుననే మాసిదోనియ అందంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. చాలరా. థెస్సలోనిక సంఘంలో గొప్ప విషయం ఏంటంటే అమ్మ ఈ సంఘంలో ఏముందమ్మా? ప్రేమ ఉందంట. ఈ మాట ఎవరు చెప్తా ఉన్నారు? పౌలు చెప్తాను. సంఘంలో ప్రేమ ఉండమంటే సంఘస్థులు ఒకరిలో ఒకరికి ఉన్నట్టు ప్రేమ ఉన్నట్టు. మీరు మంచోళ్ళు. కొన్ని సంఘాలు ఒక అమ్మ పాట పాడిందంటే ఇంకొక అమ్మ ఆమెను ఎత్తితే నేను ఎత్తాలి అంటే ఆమెనకే వచ్చినట్టు. ఎప్పుడు చూసినా ఆ పిల్లే పాడాలా, మా పిల్లలు పాడరా? ఇలాంటి వితండవాదాలు ఇటువంటి ప్రాసెస్లు చాలా సంఘాలు ఉంటాయి. పాటలు పాడే విషయంలో కానీ, వాక్యం చదివే విషయంలో కానీ, ప్రార్థన చేసే విషయంలో కానీ, సంఘ కార్యక్రమాల విషయంలో కానీ సంఘంలో ఒకరి ఒకరి మధ్య ఏముండాలంటే ప్రేమ ఉండాలి. ఆ మాట పౌలు ఏమని చెప్తున్నాడంటే సహోదర ప్రేమను గురించి మీకు వ్రాయనక్కర్లేదు. బా ఎంత చక్కటి మాట చూడండి. అంటే సంఘములో ప్రేమ విషయంలో మిగతా సంఘాలు ఎక్కడా కూడా దరిదాపులు లేవు ఈ థెస్సలోనిక సంఘానికి. మరలా చెప్తూ ఉన్నా, ఈ సంఘము వయసు ఎంత అంటమ్మా గట్టిగా మాట్లాడితే పది సంవత్సరాలు. కానీ ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రేమ గురించి ఇంకా మీకు రాయనక్కర్లే లేదు. ఈ సంఘం ఎలాంటిదంటే మీరు ఒకరినొకరు ప్రేమించుటకు దేవుని చేతనే ఏర్పాటు చేయబడితిరి. ఒక మాట ఉంటుంది, ప్రేమ లేనివాడు. మొట్టమొదటి మాట ఏమని చదివాము? థెస్సలోనిక సంఘము ఎవరు నిలబడింది?
ప్రభువైన దేవుని యందును క్రీస్తునందును.
అర్థమైందమ్మా? ప్రేమ లేనివాడు నావాడు కాదు. థెస్సలోనిక సంఘం దేవుని నిలబడింది, దేవుని నిలబడింది. దేవుని నిలబడింది కాబట్టి ప్రేమ కలిగి ఉంది. ఒకటి, థెస్సలోనిక సంఘము క్రీస్తులో ఉంది. థెస్సలోనిక సంఘములో ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ ఉంది. థెస్సలోనిక సంఘము ఇతర సంఘాలకి మాదిరిగా ఉంది. థెస్సలోనిక సంఘము సువార్త ప్రచార కేంద్రంగా ఉంది. అమ్మ థెస్సలోనిక సంఘము ప్రేమ కలిగి ఉంది. అమ్మ ఆరో మాట చక్కగా విన్నారు కదా మా తల్లులు. లాస్ట్ మాట ఇదే నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయంలో ఆ పదో వచనం కంటిన్యూ చేస్తున్నాను చూడండి. అది ఎక్కడంటే
సహోదరులారా,
సంఘమునకు వెలుపటి వారి యెడల మర్యాదగా నడుచుకొనుచు. చాలరా. థెస్సలోనిక సంఘం అంట మిగతా సంఘస్థులతో ఎలా ఉందమ్మా? మర్యాదగా నడుచుకుంటుంది.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఊర్లో రెండు సంఘాలు ఉన్నాయి. అమ్మ ఉన్నాయి లేవా? ఎలా ఉండాలంటే ఈ రెండు సంఘాలు నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అన్నట్టు ఉండకూడదు. చాలా సంతోషం. మీరు ఏమని అనుకోండి, మీకన్నా ఎక్కువ ఆ సంఘస్థులే ఉపవాస దినాల్లో వచ్చారు. నిజమమ్మా? ఎంత మాట అనేసి అయ్యారు అనుకుంటున్నారా మీరు? నాకు ఎక్కువ అలాగే కనిపించారు అమ్మా, అందుకే అంతగా ఆస్వాదించబడింది. వేరే విషయాల్లో పోటీ ఉండాలేమో కానీ అమ్మా దేవునికి సంబంధించిన విషయాల్లో ఎలా ఉండాలమ్మా? ఇక్కడ రాయబడిన మాట, వారితో మనం ఎలా ఉండాలి? సహవాసముగా ఉండాలి, మర్యాదతో ఉండాలి. రెండు ఉన్నాయి. మనం మైక్ గట్టిగా వేసాము, నాలుగు మైక్ గట్టిగా వేసారు అనుకోమ్మా, ఎలా ఉంటుంది? ఇక అంతే, ఇక ఎక్కడికి వాక్యం అంటే ఉండదు. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు? ఆ నువ్వు గట్టి నువ్వు గట్టి అంటారు. ఇక ఈ సంఘము ఎలాగైతే ఉందో ఆ సంఘం కూడా అలాంటిది. ఈ సంఘం క్రీస్తులో ఉంది, ఆ సంఘము క్రీస్తులో ఉంది. కాబట్టి ఈ సంఘాలు ఆ సంఘస్థులతో మర్యాదగా ఉండాలి, ఆ సంఘం ఈ సంఘంతో మర్యాదగా ఉండాలి. ఈ మీటింగ్స్కి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ మీటింగ్స్కి మనం రావాలి. పౌలు థెస్సలోనిక సంఘం గురించి చెప్పినటువంటి చక్కటి సాక్ష్యము ఏమిటంటే, కొన్ని ఊర్లు ఉంటాయి, ఆ సంఘం జోలికి మీరు వెళ్ళకూడదని సేవకులే చెప్తూ ఉంటారు. ఆ సంఘంలోకి వెళ్ళాల్సిన పని ఏంటి? ఆ సంఘస్థులతో మీకేంటి? ఆ సంఘానికి వెళ్ళి ఈ సంఘాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ విషయాలు నా దగ్గరకు వచ్చాయి. ఇతర సంఘాలతో, ఇతర వ్యక్తులతో, బయట వారితో ఎలా ఉందమ్మా? మర్యాదగా ఉంది. థెస్సలోనిక సంఘాన్ని చూసి మనం ఈరోజు ఏం నేర్చుకోవాలంటే ఇతర సంఘాలతో అలాగే ఉండాలి. చుట్టుపక్కల వారికి ఒక మాదిరిగా ఉండాలమ్మా. ఈ సంఘము మంచి సంఘము, ఈ సంఘంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు కార్యం జరిగిస్తాడు. ఈ సంఘం ఎలా డెవలప్ అవుతుంది, నిజంగా ఈ సంఘాన్ని నేను లీడ్ చేస్తానేదనుకున్నా. భోజనాల విషయంలో కానీ, ప్రేమంది విషయంలో కానీ, మీటింగ్స్ విషయంలో కానీ, పాపం మీలో ఎన్ని తిట్టుకున్నా సరే నా దగ్గరికి ఏమి రానవరు. అందుకే మీ అందరికీ వందనాలు. సంఘం ఇలాగే ముందుకు వెళ్ళాలి. పౌలు చేత ఏ విధంగా అయితే మంచి సంఘం అనిపించుకుందో దేవుని చేత ఈ సంఘము మంచి సంఘం అనిపించుకోవాలి. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.